జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఫేవర్డ్గా ఉంటారు అని చెప్పే పేరున్న ఒక ప్రముఖ వెబ్సైట్లో ప్రజా తీర్పును శిరస వహించకపోతే జగన్ ది ఆత్మవంచనే అని చెప్పి రాసిన ఒక సంపాదకీయం, జగన్ ది ఆత్మవంచనే అని చెప్పి రాసిన ఒక పెద్ద సంపాదకీయాన్ని చాలా టైం తీసుకొని నిదానంగా చదివి అర్థం చేసుకుందామని చెప్పి ప్రయత్నం చేశాను. నాకు అర్థం కాలే. మామూలుగా నాకు ఒక అలవాటు ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా. దాదాపు నేను చాలాసార్లు చెప్పా, ఊహ వచ్చినప్పుడు కూడా అందరు పిల్లలు సినిమా బొమ్మలు ప్లస్ క్రికెట్ అవంతా చూస్తూ ఉంటే నేను రాజకీయం, సంపాదకీయం అవి చదవడం నాకు అలవాటు కూడా. సో ఇప్పటికి కూడా చాలా పత్రికలు, సంపాదకీయాలు, తెలుగు ఇంగ్లీష్ పత్రికలు కూడా చదువుతూ ఉంటాను. సో ఈ ప్రముఖ వెబ్సైట్లో కూడా రాసిన సంపాదకీయాన్ని జగన్ ది ఆత్మవంచనే అంటున్నారు కదా, ఏంటో ఒకసారి చూద్దామని చెప్పి చదివాను. కానీ నాకు అర్థం కాలే, సీరియస్గా నాకు అర్థం కాలే జగన్ది అంత ఆత్మవంచన ఏముందా అని. ఫలితాలు శకుని పాచికలు అనడం ఆత్మవంచనట, అవ్వాతాతల ప్రేమ ఎక్కడికి పోయిందో అని చెప్పి అడగడం ఆత్మవంచనట, జగన్ అందరినీ పిలిచి నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, నన్ను తిట్టండి అని చెప్పి, అంటే వీళ్ళ ఉద్దేశం అలాగే ఉంది, అందరి అభిప్రాయాలు తీసుకొని అంత నెగిటివ్ మీద జగన్ వినలేకపోతున్నాడట. అలా వినలేకపోవడం కూడా ఆత్మవంచనేనట. అంటే ఇప్పటికిప్పుడు అందరినీ పిలిచి నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, నేను తప్పు చేశాను, నన్ను తిట్టండి, నేను తగ తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాను, నన్ను తిట్టండి అని చెప్పి జగన్ అందరితో తిట్టించుకోవాలట. వీళ్ళ ఎడిటోరియల్ ప్రకారం తిట్టించుకోవాలట. నిజంగా వాళ్ళు రాయడం అలాగే ఉంది. శకుని పాచికలు అనడం ఆత్మవంచనట. అంటే మరి దానికి కారణం వీళ్ళు కొన్ని రాయాలి కదా. పదకొండు వందల తొంభై ఎనిమిది ఓట్లు ఉన్నటువంటి ఒక పోలింగ్ బూత్లో కేవలం వైసీపీకి ఒక్క ఓటు ఎందుకు వచ్చిందో, అలా రావడానికి బేస్ ఏంటో వీళ్ళు కనుక రాసి అప్పుడు జగన్ది ఆత్మవంచన అని అంటే బాగుండు అనిపించింది. అవ్వాతాతల ప్రేమ ఎక్కడికి పోయా అని చెప్పడం అనేది ఆత్మవంచనట. అవును, ఇంతమందికి ఇంత మంచి చేశాం కదా, ఆ మంచి ఎక్కడికి పోయింది అని చెప్పి ఒక నాయకుడు అడగడం ఆత్మవంచన ఎలా అవుతుందో వీళ్ళు కనుక రాసుకుంటూ వచ్చింటే బాగుండు అనిపించింది. అరకు లాంటి నియోజకవర్గంలో నోటాకి, అంటే అరకు లాంటి నియోజకవర్గం అంటే కాస్త వెనకబడ్డ నియోజకవర్గం కదా, యాభై వేల ఓట్లు నోటాకు వచ్చే చైతన్యం ఎక్కడి నుంచి వచ్చిందో వీళ్ళు రాసుకుంటూ వచ్చింటే, వీళ్ళు రాసి జగన్కి ఇంత ఘోరమైన ఫలితాలు రావడానికి బేస్ ఏంటో ఆ బేస్ని కనుక వీళ్ళు వివరించుకుంటూ వచ్చి అప్పుడు కదా అప్పుడు కనుక ఆత్మవంచన అంటే బాగుండు అనిపించింది. వీళ్ళు ఈ సంపాదకీయం రెండు వేల ఇరవై ఏడులో రాసింటే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు వచ్చిన ఇరవై రోజుల తర్వాత మాత్రమే మనం ఉన్నాం. అన్నీ కనుక జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల్లోనే మొత్తం అంతా కనుక అప్డేట్ అయిపోతుందా?
తన నిర్ణయాలన్నీ ఇరవై రోజుల్లో తీసుకునేస్తారా? తనకున్నటువంటి అనుమానాలు, తనకున్నటువంటి ఒక రకమైన ఆవేదన, మంచి చేశా అని చెప్పి ఆయన నమ్మిండబట్టే కదా ఏవి కూడా మోసం చేసే విధంగా వాగ్దానాలు ఇవ్వలేదు. మంచి చేశా అని చెప్పి ఆయన నమ్మిండబట్టే కదా నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి జనం ముందుకెళ్ళారు. తాను తీసుకునే నిర్ణయాల మీద తనకు పూర్తి నమ్మకం ఉండబట్టే కదా, అటువంటి నిర్ణయాలు పూర్తిగా నిజమవ్వబట్టే కదా తాను పార్టీ పెట్టి ఒంటరిగా ఈ స్థాయికి వచ్చి దేశంలోనే నాలుగో అతిపెద్ద పార్టీగా వైసీపీని తీసుకెళ్ళగలిగారు. మరి ఇవన్నీ ఒక్కసారి ఏవో బూమరంగ్ అయ్యాయనో, ఒక్కసారి ఏవో నెగిటివ్ ఫలితాలు ఇచ్చాయని చెప్పి, ఒకసారి ఏదో నెగిటివ్గా ఫలితాలు వచ్చాయని చెప్పి ఆయనంతా కనుక అంత చేతగానే వాడైపోతాడా? ఆయన ఆత్మవంచన అయిపోతుందా? ఆయన పార్టీ చేతగాని పార్టీ అయిపోతుందా? పోనీయండి, వీళ్ళు అనుకున్నట్లు, వీళ్ళు కలగన్నట్లు, వీళ్ళు కలలు కన్నట్లు వైసీపీ మొత్తం నిర్వీర్యమైపోయిన ఆంధ్రప్రదేశ్ చరిత్ర నుంచి జగన్మోహన్ రెడ్డి అనే ఈ పేజీని అయితే తీసేయలేరు కదా. ఇప్పటికీ కూడా ఒంటరిగా ఎన్నికలు ఎదుర్కొని నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిదే కదా. సరే అండి, వీళ్ళు అనుకున్నట్టు కలగన్నట్లు నిర్వీర్యమైపోయిన వైసీపీ తాను చేసినటువంటి మంచి, తాను చేసిన తాను లీడ్ చేసినటువంటి విద్య వైద్యంలో నిర్ణయాలు, తాను తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్లో మార్పు, తాను తీసుకొచ్చిన సంస్కరణలు అవైతే కనుమరుగైపోవు కదా. అంత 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 ఈజీగా ఎలా మాట్లాడగలుగుతారో నాకు ఆశ్చర్యం అనిపించింది. వీళ్ళు కనుక ఒక బేస్ చూపించి సంపాదకీయం రాయాలి. ఒక్క ఓటు వైసీపీ ఎందుకు వచ్చిందో కారణాలు చూపించి సంపాదకీయం రాసింటే బాగుండు అనిపించింది. యాభై వేల ఓట్లు అరకులు నోటాకి ఎందుకు వచ్చాయో రాసింటే బాగుండు అనిపించింది. నిజంగానే ఒరిస్సాలో ఒక్క సీటు కూడా నవీన్ పట్నాయక్ నేతృత్వంలో బీజేడీకి ఒక ఎంపీ ఎందుకు రాలేదో రాసింటే బాగుండు అనిపించింది. యాభై సీట్లకు పైగా ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి, ఒక్క ఎంపీ సీటు ఎందుకు రాలేదో రాసింటే బాగుండు కదా. తిరుపతి లాంటి చోట్ల మొత్తం ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా వైసీపీకి రాకుండా ఎంపీ సీటు మాత్రం వైసీపీకి ఎందుకు వచ్చిందో వీళ్ళు కనుక ఒక సంపాదకీయంలో కనుక ఆ అంశాన్ని మెన్షన్ చేసి రాసింటే బాగుండు అనిపించింది. నిజంగానే జగన్ ఆత్మవంచన ఎలా అవుతుందో, ఇరవై రోజుల్లో మొత్తం మార్పులు ఎలా చేర్చు మొత్తం మార్పులు ఎలా సాధ్యమో వీళ్ళు కొందరి పేర్లు కూడా మెన్షన్ చేశారు. సో ఇరవై రోజుల్లోని వీళ్ళందరినీ ఎలా తన్ని తరిమేయాలో, వాళ్ళందరి మీద జగన్ ఇరవై రోజుల్లోనే కొరడా తీసుకొని ఎలా జులిపించాలో, ఇంత పెద్ద సంపాదకీయం రాసిన వాళ్ళు దానికి కూడా రెండు కనుక ఏమంటారు, దానికి కూడా రెండు పాయింట్లు కనుక రాసింటే ఏ విధంగా కొరడా తీసుకొని కొట్టాలో ఆ ఎడిటోరియల్కి ఒక అర్థం పర్థం ఉండేది. మనం ప్రముఖ వెబ్సైట్లం ప్రముఖ వెబ్సైట్లు ఓ మనం కనుక పెద్ద పెద్ద సంపాదకీయాలు రాస్తే ఇప్పుడు కనుక శిరస వహించాలి, ఇప్పుడు కూడా ఒక్క నెగిటివ్ కమెంట్ కూడా చేయకూడదని చెప్పి రాయడం ద్వారా మనల్ని మించిన ప్రజాస్వామ్యవాదులు లేరు, మనల్ని మించిన తోపులు తుడుములు లేరు అని చెప్పి జనాలు భావిస్తారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారేమో. అలా అనుకోవడం వాళ్ళకు ఉన్నటువంటి హక్కు కాదని మనమైతే చెప్పాం. కానీ ఒక బేస్ లేకుండా అంత పెద్ద ఎడిటోరియల్ ఏ విధంగా రాస్తారో నిజంగా నాకైతే అర్థం కాలేదు.
నిజంగా నాకైతే అర్థం కాలేదు. మరి ఇవే ఎడిటోరియల్ ఇంతకుముందు రాయకపోయారే. జగన్ నీది అహంభావం, నువ్వు అంతా కనుక విద్యలో తీసుకొచ్చిన మార్పులు కరెక్ట్ కాదు, వైద్యంలో తీసుకొచ్చిన మార్పులు కరెక్ట్ కాదు, వాలంటరీ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ కరెక్ట్ కాదు అని చెప్పి అప్పుడు రాసి ఉండింటే, అదిగో మేము అప్పుడే రాసాం, మేము అప్పుడే రాసాం, జగన్ ఇలా చేయడం కరెక్ట్ కాదు, నువ్వు ఓడిపోబోతున్నావు, పదకొండు సీట్లకు నువ్వు పరిమితం కాబోతున్నావు అని చెప్పి వీళ్ళు కనుక ఇంతకుముందు రాసి ఉంటే ఆ కథనాన్ని షేర్ చేసుకుంటూ ఇప్పుడు ఇంత పెద్ద ఆత్మవంచన రాసినా కూడా బాగుండేమో అనిపించింది. విమర్శలు ఎవరైనా చేసి ఉండొచ్చు ఇంతకుముందు, అదిగో జగన్ అట్లా జగన్ ఇట్లా అనే విమర్శల గురించి అంటలేను నేను. కేవలం పదకొండు సీట్లకే జగన్ పరిమితం కాబోతున్నాడు అనే అంచనా మీరు ఇంతకుముందు కనుక వేసి ఉండి ఉండింటే, నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి జగన్ ధైర్యంగా వెళ్ళడం తప్పు అని చెప్పి మీరు కనుక రాసి ఉన్నది ఇప్పుడు కనుక బయట పెట్టింటే బాగుండేమో అనిపించింది. అంటే ఏ కారణంతో జగన్ ఆత్మవంచన అంటున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఇరవై రోజుల్లో మొత్తం నిర్ణయాలు జగన్ ఎలా తీసుకొని మొత్తం మార్చేసుకుంటాడో, ఒక రాజకీయ పార్టీకి అది ఎలా సాధ్యమవుతుందో నాకు అర్థం కావట్లేదు. వైసీపీ నాయకుల మీద జరిగినటువంటి, కార్యకర్తల మీద జరిగిన దాడిని జగన్ నువ్వు పబ్లిక్లోకి వచ్చి ఎదుర్కోవాలి అని చెప్పి రాసింటే శబాష్, మంచిదే కదా. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నది వైసీపీ కార్యాలయం మీద జరిగిన దాడిని జగన్ నువ్వు రోడ్డు మీదకి వచ్చి ఎదుర్కోవాలి, నిరసన వ్యక్తం చేయాలని రాసింటే కరెక్టేనేమో, శబాష్ అని ఉండొచ్చు. లేదు నీకు ఒక ఓటు ఇందుకు వచ్చింది, ఇది కారణం, కానీ నువ్వు జీర్ణించుకోలేకున్నావని చెప్పి రాసింటే శబాష్ అని ఉండొచ్చు, శబాష్ అని ఉండొచ్చు. తిరుపతి లాంటి చోట్ల అంత క్రాస్ ఓటింగ్ ఎందుకు జరిగిందో రాసింటే శబాష్ అని ఉండొచ్చు. అరకు లాంటి చోట్ల యాభై వేల ఓట్లు ఎందుకు నోటాకు పడ్డాయో చూపించి అదిగో ఎందుకు నువ్వు జీర్ణించుకోవాలని చెప్పి రాసింటే శబాష్ అని ఉండొచ్చు. ఏదో పదాలతో భరతనాట్యం చేయించగలం, మనం బ్రహ్మాండంగా పదప్రయోగం చేయగలం అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా జగన్ వైపే వేలు చూపెట్టి అది కారణం, అది కారణం, ఇది కారణం, అది కారణం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. జగన్ ఇప్పుడు రాజకీయంగా బలహీనమైన స్థానంలో ఉన్నాడు కదా. సో మనం కూడా బలమైన పదాలతో దాడి చేయడం ద్వారా జగన్ ది ఆత్మవంచనే అని చెప్పి మనం రాసిన సంపాదకీయం ఓ పెద్ద వర్తి అని చెప్పి మనం భావిస్తామని చెప్పి వాళ్ళు రాసి ఉంటే of course that is their wish.